డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన మాట, బోధించు, సమీకరించు, పోరాడు. అగో అదే అంబేద్కర్ తత్వాన్ని వంట పట్టించుకున్న మన నాయకుడు లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వాళ్లకు బోధిస్తూ, ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలంగాణకు పోరాడుతూ, బోధించు, సమీకరించు, పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని అంటబట్టించుకొని వంట పట్టించుకొని ఆనాడు KCR గారు పద్నాలుగేళ్ల పాటు ఆనాడు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడితేనే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీ అందరి పోరాట స్ఫూర్తితోనే తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణలో ఆ మహనీయుని గౌరవించుకోవడానికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్ నడిబొడ్డున అక్కడ నిలువెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆ మహానాయకుడి గొప్పదనం ప్రపంచానికి తెలిసే విధంగా ఆయనను అద్భుతంగా గౌరవించింది KCR ప్రభుత్వం. అంతేకాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలంగాణ సెక్రటేరియట్ కు పెట్టిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో KCR. ఇంకెవరు కూడా ఈ భారతదేశంలో అంత గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ ని గౌరవించిన ముఖ్యమంత్రి ప్రభుత్వం లేదు. అంతటితో ఆగలేదు. దళితుల జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని చెప్పి కొద్ది మందికైనా సరే దఫాదఫాలుగా న్యాయం చేసుకుంటూ పిండి కొద్ది రొట్టె అన్నట్టు వంతుల వారీగా, దశల వారీగా రాష్ట్రంలోని మొత్తం పద్దెనిమిది శాతం జనాభా లక్షలాది దళిత కుటుంబాలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఒక దళిత బంధు అనే పథకాన్ని తెచ్చిండు. సరే, దాని మీద కూడా చాలా మంది చాలా మాట్లాడిండ్రు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడిండు, ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడిండు. ఏం చెప్పిండు? KCR పది లక్షలు ఇస్తుండు, మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి ఆయన చేతుల మీదకి వెళ్లి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించి రాష్ట్రంలోని దళితుల ఓట్లు కొల్లగొట్టింది. ఒక పన్నెండు లక్షలు ఒకటే కాదు చెప్పింది, ఇంకా చాలా ముచ్చట్లు చెప్పిండ్రు. ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ల ఇరవై ఆరు శాతం రాష్ట్రంలోని దళితులు గిరిజనులు కలిపితే ఇరవై ఆరు శాతం ఉన్నారు. అన్ని ప్రభుత్వ పనులల్లా ఇరవై ఆరు శాతం మీకు ఇస్తామని చెప్పిండ్రు. అట్లే మీకు తెలుసు లెక్కలేని మాటలు, ఒకటి కాదు రెండు కాదు. KCR పదివేలు ఇస్తే రైతులకు నేను పదిహేను వేలు ఇస్తా. KCR ముసలోళ్ళకు పెన్షన్ రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా. KCR ఇంట్లో ఒక ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా. అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు. చెప్పిరా లేదా? వచ్చినాయా మరి? మరి అక్కడ ఫ్లెక్సీలో రాసుకున్నారు ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాతనట. పద్దెనిమిది నెలల ఎల్లారెడ్డి అభివృద్ధి ఏం జరిగింది? ఏమైనా పైసలు వచ్చినాయా? కొత్తగా ఏమైనా తండోపతండాలుగా సీక్రెట్ గా అమెరికాకి వెళ్ళి వస్తున్నాయి మీకు? అక్కడ అమెరికాకి వెళ్ళి ఏమైనా వస్తున్నాయేమో మీరు మాకు చెప్తలేరు. కానీ ఎక్కడ మరి ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత? ఒక్కసారి.